రానున్న ఎన్నికల్లో ఓటు అనే దివ్యాస్త్రాన్ని జాగ్రత్తగా ప్రయోగించాలని ఏపీ సీఎం జగన్ రాష్ట్ర ప్రజలకు పిలుపునిచ్చారు. ఆర్థికంగా వెనుకబడిన ఓసీ మహిళలు వారి కుటుంబాలకి మేలు చేస్తూ సీఎం జగన్ గురువారం వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన ఆర్థిక సహాయాన్ని మహిళల ఖాతాల్లో జమ చేశారు. నంద్యాల జిల్లా నుండి నిర్వహించిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జగన్ మాట్లాడుతూ తమ మేనిఫెస్టోలో ప్రకటించని పథకాలను కూడా తమ ప్రభుత్వం అమలు చేసిందని, ఈ రోజు ఈ బీసీ నేస్తం ద్వారా నాలుగు లక్షల పంతొమ్మిది వేల ఐదు వందల ఇరవై ఎనిమిది మందికి మేలు చేస్తూ ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేశామని చెప్పారు. పేదల భవిష్యత్తుపై యుద్ధానికి చంద్రబాబు కూటమి మరోసారి సిద్ధమైందని, వారికి ప్రజలు తగిన గుణపాఠం చెప్పాలని సూచించారు.
ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఇక్కడ నుంచి జరుగుతూ ఉంది దేవుడి దయతో. ఆర్థికంగా వెనుకబడిన ఓసీ అక్క చెల్లెమ్మలకు వారి కుటుంబాలకు కూడా మంచి చేస్తూ ఈరోజు మనందరి ప్రభుత్వం అమలు చేస్తా ఉన్న వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం అనే ఈ పథకంతో నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య మధ్యలో ఆ వయసులో ఉన్న నా అక్క నా అక్క చెల్లెమ్మలందరికీ రెడ్డి, కమ్మ, ఆర్యవైశ్య, క్షత్రియ, వెలమ, బ్రాహ్మణ తదితర ఓసీల్లో ఉన్న అక్క చెల్లెమ్మలకు వారికి కూడా ఆర్థిక స్వావలంబన కలిగిస్తూ వారిని కూడా ఆదుకుంటూ ప్రతి ఏటా పదహైదు వేల రూపాయలు చొప్పున అదే అక్క చెల్లెమ్మలకు వరుసగా చెయ్యి పట్టుకుని నడిపిస్తూ తోడుగా ఉంటూ మూడేళ్ల పాటు ఆ అక్క చెల్లెమ్మలకు సహాయం అందించే కార్యక్రమమే ఈ వైఎస్ఆర్ ఈబీసీ నేస్తమనే ఈ పథకం. ఇక్కడే ఒక విషయం చెప్పాలి, పేదరికానికి కులం ఉండదు. పేదవాడు ఎక్కడ ఉన్నా కూడా వారికి తోడుగా ఉండగలిగే మనసు ప్రభుత్వంలో ఉన్న వారికి, పెద్దలకు ఉండాలి. ఆదుకునే గుణం ఉండాలి, తోడుగా నిలబడాలి అనే ఆరాటం ఉండాలి. వాస్తవంగా చెప్పాలి అనంటే ఈ వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం కానీ, వైఎస్ఆర్ కాపు నేస్తం కానీ, ఈ రెండు పథకాలు మన మేనిఫెస్టోలో, ఎన్నికల ప్రణాళికలో పెట్టినవి కాదు. అయినా కూడా వాళ్లకు తోడుగా ఉండాలి అని, వాళ్ళల్లో ఉన్న పేదరికంలో ఉన్న నా అక్క చెల్లెమ్మలకు కూడా అండగా ఉండాలని, పేదరికం వల్ల వాళ్ళు ఇబ్బందులు పడే పరిస్థితి రాకూడదని వాళ్ళ కోసం కూడా అడుగులు వేసిన ప్రభుత్వం మీ బిడ్డ ప్రభుత్వం అని కూడా చెప్పడానికి ఈ సందర్భంగా గర్వపడతా ఉన్నాను. ఈరోజు వైఎస్ఆర్ ఈబీసీ నేస్తమనే ఈ పథకం ద్వారా నాలుగు లక్షల పంతొమ్మిది వేల ఐదు వందల ఎనభై మూడు మంది నా అక్క చెల్లెమ్మలకు ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు వారి ఖాతాల్లోకి నేరుగా జమ చేయనున్నాం. ఈరోజు జమ చేస్తా ఉన్న ఈ సొమ్ముతో కూడా కలుపుకుంటే మొత్తంగా ఈ మూడు దఫాల్లో నా అక్క చెల్లెమ్మలకు నాలుగు లక్షల తొంభై ఐదు వేల రెండు వందల అరవై తొమ్మిది మంది నా అక్క చెల్లెమ్మలకు మంచి జరిగిస్తూ పద్దెనిమిది వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు ఈ వైఎస్ఆర్ ఈబీసీ నేస్తమనే ఈ పథకం ద్వారా మాత్రమే నా అక్క చెల్లెమ్మలకు మంచి చేయగలిగాము అని కూడా ఈ సందర్భంగా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ ఈబీసీ నేస్తం పథకంలో కొత్తగా ఆర్థిక సహాయం అందుకుంటూ ఉన్న అక్క చెల్లెమ్మలు అరవై ఐదు వేల ఆరు వందల పద్దెనిమిది మంది అయితే లక్ష ఏడు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు మంది నా అక్క చెల్లెమ్మలు ఇదే ఈబీసీ పథకం రెండు సార్లు అందుకున్న వారి జాబితాలో ఉన్నారు. అదేవిధంగా మూడు లక్షల ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల ఇరవై ఏడు మంది నా అక్క చెల్లెమ్మలు మొత్తంగా మూడు సార్లు ఈ వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం అనే ఈ పథకం ద్వారా లబ్ధి అందుకున్న వాళ్ళల్లో ఉన్నారు అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా. సంక్షేమ పథకాలలో సింహభాగం నా అక్క చెల్లెమ్మల పేరు మీదే, వాళ్ళ పేరు మీదే బ్యాంక్ అకౌంట్ కూడా తెలిసి అందులో నేరుగా జమ చేస్తూ వారి చేతికే అందిస్తా ఉన్న ప్రభుత్వం కూడా ఇంతకు ముందు ఎప్పుడూ జరగని విధంగా జరిగిస్తా ఉన్నది కూడా కేవలం ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే అని చెప్తా ఉన్నాను. దీనికి ఉదాహరణ ప్రతి అక్క చెల్లెమ్మను నేను కోరుతా ఉన్నాను, మీ మీ బ్యాంకులకు మీరు వెళ్ళండి, వెళ్ళి బ్యాంకు మేనేజర్లతో మీరు అడగండి, మా బ్యాంక్ అకౌంట్కు సంబంధించి పది సంవత్సరాలకు సంబంధించిన డేటా ఇవ్వండి అని. చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలకు సంబంధించిన డేటా, మన ప్రభుత్వానికి సంబంధించిన ఈ ఈ ఐదు ఐదు సంవత్సరాలకు సంబంధించిన డేటా కూడా అడగండి. ఈ పది సంవత్సరాల డేటాను ఒక్కసారి చూసుకోమని కోరుతా ఉన్న అక్క చెల్లెమ్మలను.
ప్రతి అక్క చెల్లెమ్మను అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల డేటాను ఒక్కసారి చూస్తే మీ బ్యాంక్ అకౌంట్కు కనీసం ఒక్క రూపాయి అయినా కూడా పంపించినాడా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను మిమ్మల్ని అందరినీ కూడా. నేను ఈ విశ్వసనీయత లేని, ఈ విలువలు లేని వీరు మూడు పార్టీలుగా ఇవాళ కూటమిగా ఏర్పడి, మూడు పార్టీలుగా కూటమిగా ఈరోజు ఏర్పడి ఈరోజు మీ బిడ్డ మీదకి యుద్ధానికి వస్తున్నారు. కాదు కాదు, మీ బిడ్డ మీదికి రాదు, మీ బిడ్డ మీదికి కాదు యుద్ధానికి వీళ్ళు వచ్చేది. మూడు పార్టీలుగా వీళ్ళు కూటమిగా ఏర్పడి పేదవాడి భవిష్యత్ మీదకి వీళ్ళు యుద్ధంగా యుద్ధానికి వస్తా ఉన్నారు.